అది ఇక్కడ చప్పట్లు కొడితే అక్కడ దర్బార్లో వినపడుతుంది అదే చప్పట్లు కొట్టే ప్రాంతం వినపడుతుందా అది అక్కడే చప్పట్లు గోల్కొండ ఇక్కడ చప్పట్లు కొడితే దర్బార్లు వినపడుతాయి అంటారు కదా అలా కనపడే పైన దర్బార్లో వినపడుతుంది ఇక్కడ చప్పట్లు కొడితే వెళ్ళిపోదాం బయటికి వెళ్ళి ఏదన్నా ఇంకా రిలాక్స్ అనేది ఎందుకండి మనకి చూసారు కదా అది ఇప్పుడు చూపించాను కదా చప్పట్లో కొడితే ఇక్కడ చప్పట్లో కొడితే అక్కడ ఆ వినిపిస్తుంది కనకమల నేను మూడు స్టేర్లు నాలుగు స్టేర్లు దాకా ఇవి అన్నీ ఉన్నాయి అలా రెస్ట్ తీసుకోవడానికి ఇట్లా వచ్చాం అది చూడండి ఇది అన్నమాట గోల్కొండ మీ అందరికీ వీడియో మీ అందరికీ చూపించాలని ఒకసారి ప్రభు చిత్తం అయితే మనందరం వద్దాం ఈరోజు మెట్రో ఎక్కడానికి కూడా ప్రభు కృప చూపించారు మెట్రో ట్రైన్ కూడా ఎక్కాను దేవుడి కృప చూపించాడు రాజశాయి గారితో కలిసి ఈ విధంగా చేయడానికి దేవుడు పురపుణిచ్చారు అందరూ ప్రేర్ చేయండి ప్రభు చిత్తమైతే అయితే మరొకసారి అందరం కలిసి టీమ్గా రావడానికి మనం అందరం ప్రయత్నం చేద్దాం ప్రైజ్లో అదిగో మరొకసారి చూపిస్తున్నాను చూడండి అక్కడ చప్పట్లు కొడితే ఆ దర్బార్లో వినపడుతుంది అదిగో ఇప్పుడు చప్పట్లు కొట్టే ప్రాంతాన్ని చూపిస్తున్నాం అదిగో ఆ వైపు సున్న వేసం చూసారా అది అక్కడ చప్పట్లో కొట్టినప్పుడు అదిగో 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 పైన చివర కనపడుతుంది చూసా రెండు చార్మినార్ లో కనపడుతుంది కదా చూపిస్తున్నా జూమ్ చేస్తున్నాను చూడండి అది అది దర్బార్ అక్కడ కూడా మేము వెళ్ళాం అక్కడ వినపడుతుంది అది గోల్కొండ యొక్క స్పెషల్ ఓకేనా ఓకే ప్రభు చిత్రమైతే మనందరం మరొకసారి ఈ ప్రాంతానికి వద్దాం చాలా అసలు ఎంత చూసినా కానీ అయిపోయేది కాదు నేను చూసింది ఒక వన్ పర్సెంట్ కూడా చూడలేదు ఇంకా చాలా ఉంది చూడాల్సింది ఓకే బ్రదర్స్ వయసులో మ్మల్ని దీవించుడు కాక ఆమె థ్యాంక్ యూ